ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజమాతాంగీదేవి నమః. Vidhata tv ప్రేక్షకులకు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. జూలై ఇరవై ఒకటవ తేదీ గురు పౌర్ణమి. అంటే మనకి ఈ పౌర్ణమి శనివారం సాయంత్రమే ప్రారంభమవుతుంది ఫోర్ థర్టీ వేళలో. అలాగే ఆదివారం సాయంత్రానికి ఎండ్ అవుతుంది. గిరి ప్రదక్షిణ కూడా శనివారం సాయంత్రం నుంచే మొదలవుతుంది. అలాగే ఎంతో విశిష్టమైనటువంటి ఈ ఆషాఢ పౌర్ణమి అంటే వ్యాస పౌర్ణమి అంటారు, గురు పౌర్ణమి అంటారు. మనం మన గురువులని ఆరాధించే రోజు, మన గురువుల్ని ఒక్కసారి స్మరించుకునే రోజు, మన గురువుల్ని అందరూ కూడా ఎంతో ఆప్యాయతతో పలకరించేటువంటి రోజు. ప్రతి ఒక్కరూ తమ తమ గురువుల్ని మీరు ఒక్కసారి పలకరించండి, వారందరి యొక్క ఆశీస్సులైతే తీసుకోండి. అలాగే మన పీఠం నుంచి కూడా గురు పౌర్ణమి నాడు ఎవరికైనా సరే నన్ను గురువుగా భావించే వారికి నా ఆశీస్సులు ఉంటాయి. ముందుగానే మీకు శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. అలాగే శనివారం ప్రదోష వేళలో ఒకవైపు గిరి ప్రదక్షిణ జరుగుతూ ఉండగా మన పీఠంలో ఒక అద్భుతంగా మనం ఆదియోగి ఆది గురువు అంటారు పరమేశ్వరుణ్ణి, ఆ సదాశివునికి రుద్రాభిషేకం. అలాగే మరి ఎప్పటిలాగే రాజశ్యామల సహిత మహాకాళభైరవ హోమం. ఈ మహాకాళభైరవ హోమం కూడా మనం అద్భుతంగా చేయాలనే సంకల్పం చేసాం. ఇందులో చక్కగా మీ సమస్యలను పరిష్కరించుకోవటానికి అద్భుతమైనటువంటి మంచి సువర్ణావకాశం. పరోక్షంగా మీరందరూ కూడా పాల్గొనవచ్చు. పరోక్షంగా మీ గోత్రనామాలు కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ ద్వారా మీరు రిజిస్టర్ చేసుకున్నట్లయితే వివరాలైతే మీకు తెలియజేయబడతాయి. మీరందరూ కూడా పాల్గొని ఆ స్వామివారి అమ్మవారి ఆశీస్సులు అందుకొని అలాగే మన ఆది గురువు యొక్క కృపా కటాక్షాలన్నీ మీరు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా ఏ సమస్య ఉన్నా సరే ఈ హోమ కార్యక్రమంలో పాల్గొనే ప్రయత్నం అయితే చేయండి. అలాగే అన్నప్రసాద సేవ కూడా మనం చేస్తూ ఉంటాము. మీరిచ్చేటువంటి హోమానికి కావచ్చు, ఈ సేవా కార్యక్రమానికి, అన్నదానానికి. మీకు తెలుసు, మన పీఠానికి అనుసంధానంగా ప్రస్తుతం తొమ్మిది మంది పిల్లలైతే వచ్చి ఉన్నారు. వారికి ఇప్పుడు మనం సంపూర్ణంగా చూస్తున్నాం.
మీరు ఇచ్చిన దాంట్లో అన్నప్రసాద సేవే కాదు, ఇతర అవసరాలను కూడా మొన్నైతే కొద్దిపాటి బుక్స్ కూడా కొని ఇవ్వటం జరిగింది. మీ అందరి సంకల్పంతో చాలా మంచి పనులు చేద్దాం. అందులో ముఖ్యమైనటువంటి ఒక అందరికీ ఆనందించేటువంటి మరొక విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఏమిటంటే, మనం అష్టభైరవ సహిత స్వర్ణాకర్షణ మహాకాళభైరవ మందిరాన్ని నిర్మించాలనేటువంటి సంకల్పం ఆ భైరవుడు నాకు అందించటం జరిగింది. నాకు ఆ సంకల్పాన్ని కలిగించాడు. అలాగే ఈ పీఠం దగ్గరలోనే మనం ఈ మందిర నిర్మాణాన్ని కూడా ఏర్పాటు చేసుకుందాం. ఈ మందిర నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని నా సంకల్పం, కోరిక. ఎందుకంటే ఇక్కడ అష్టభైరవులని, అష్టమాతృకలను, కాళభైరవుడిని, భైరవీ మాతను, అలాగే స్వర్ణాకర్షణ కాళభైరవుడిని కూడా ఇక్కడ మనం ఏర్పాటు చేసుకొని వారిని కొలుచుకునేటువంటి ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటాము. అందుకు ప్రతి ఒక్కరూ కూడా మీకు తోచినది ఈ మందిరం కోసం చేయటానికి ఏది చేసినా సరే, ఇంటింటికో పుష్పం ఈశ్వరుడికో మాలన్నారు కదా, మీ యొక్క ప్రయత్నాన్ని చేయండి. అలాగే మందిరం కోసం కూడా ఎవరైతే చేయాలి అనుకుంటారో వారందరికీ కూడా మీరు ఈ వాట్సాప్ నెంబర్కి ఒక మెసేజ్ పెట్టినట్లయితే ఈ మందిరానికి సంబంధించినటువంటి వివరాలు తెలియజేయబడతాయి. దానికి మీ సహకారాన్ని ఏ చిన్నపాటైనా సరే పర్వాలేదు, మీరందరూ సహకరిస్తే అన్ని పనులు జరుగుతాయి. అలాగే విగ్రహాలు తయారు చేయాలి, చాలా పనులు ఉన్నాయి. అది ఎందుకంటే మనం చేసే దానం భగవంతుడికి తెలియాలటండి. ఆ భగవంతుడికి తెలిసినట్లయితే ఆయన ఆశీస్సులు మన కష్టాలు తొలగుతాయి, మన సంకల్పాలన్నీ నెరవేరుతాయి, బిడ్డలందరూ అద్భుతంగా ఉంటారు. మన రాశిఫలాల వీడియోలన్నీ మీకు నచ్చుతాయని నేను భావిస్తాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన వీడియోలన్నీ మీ మిత్రులకి, బంధువులకి షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయ చేయండి. అలాగే నేను భైరవ శక్తి ఛానల్లో ఈ శివతత్వాన్ని గురించి చెప్తున్నాను. ఆ భైరవ శక్తి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వినండి. అందులో అనేకమైన రెమెడీస్ కూడా చెప్పబోతున్నాను. మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. Vrushchika Rasi జూలై పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఈ రాశి వారికి శుభ ఫలితాలు. ఒక మాటలో చెప్పాలంటే వృశ్చిక రాశి వారు ఎప్పటికప్పుడే మంచి రోజులు వచ్చాయని చెప్పటం, ఎక్కడొచ్చాయని మీరు బాధపడటం ఇలా జరుగుతూనే ఉంటుంది. ఎక్కువ ఈ వృశ్చిక రాశిలో ఇబ్బందులు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే ఈ వృశ్చిక రాశి వారికి ప్రస్తుతం ఎలా ఉంటుంది అంటే చాలా బాగుందని చెప్పాలి.
ఒక మాటలో చెప్పాలంటే శుభయోగాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాస్త నిరాశను పక్కన పెట్టి ఆ యూనివర్స్ని, మీ ఇష్టదైవాన్ని, అయ్యా నా కష్టాలు తీర్చండి అని మీరు గట్టిగా అడిగితే తప్పకుండా తీర్చేటువంటి సమయం. అలాగే రాశ్యాధిపతి కుజుడు సప్తమ స్థానంలో గురుడితో కలిసి ఉండటం వలన మీకు అన్ని విధాలుగా శుభ ఫలితాలు. ఎప్పుడైతే వృశ్చిక రాశికి అధిపతి కుజుడు వెళ్ళి గురుడితో కలిసి సప్తమంలో ఉన్నాడో కాస్త శుభ ఫలితాలుగానే ఉంటాయి. అలాగే ఏ బాధ్యత అయినా సరే నిరాశ చెందకుండా, నిస్పృహ లేకుండా చాలా కేర్ఫుల్గా చేస్తారు. అలాగే మీకు ఏదైతే ఒక తీరని కోరిక ఏదైనా ఉంటే, చిన్నపాటి కోరికలు కూడా నేను తీర్చుకోలేకపోతున్నాను అనుకుంటే, అది మీ జీవిత భాగస్వామి ఎప్పుడైనా ఏదో ఒకటి చేయాలి, నా భార్యకు చేయాలి, నా భర్తకు చేయాలి అనేటువంటి సంకల్పంతో ఆ కోరికను నెరవేర్చే ప్రయత్నాలు అయితే వారు చేస్తారు. అలాగే శత్రువులు మీకు చాలా రౌండప్ చేస్తూ ఉంటారు. శత్రుముఖ మీకు తెలియకుండానే ఉంటారు, మీ చుట్టుపక్కలే ఉంటారు. అలాంటి పరిస్థితుల నుంచి కూడా బయటపడటం, వారు మిమ్మల్ని అర్థం చేసుకోవటం, అవసరమైతే మీకు తిరిగి సహాయం చేయటం, లేకపోతే మీరే వారిని కనిపెట్టి తగిన బుద్ధి చెప్పడం కూడా జరుగుతూ ఉంది. ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారికి శుభ ఫలితాలు ఉంటాయి. స్థిరాస్తులు కొనుగోలు చేయాలి అనుకునే వారికి కూడా ఇది మంచి సమయంగానే చెప్పాలి. అలాగే మీ సంతానం కూడా కాస్త కూస్తో అభివృద్ధి చెందటం మీకు మంచి శుభపరిణామంగానే చెప్పాలి. కోర్టు సమస్యలు కూడా ఒక కొలిక్కి రావటానికి సూచనలు అయితే ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని చెప్పాలి. చాలామంది ఈ మధ్య ఒక ఫ్యాషన్ అయిపోయింది, చిన్న లేదు పెద్ద లేదు, ఎవరో ఒక అమ్మాయి పరిచయం అవటం, వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ కావాలి, మీకేదో అవసరం కావాలి అంటే చేసే వాళ్ళకే చెప్తున్నాను. అది ఎంత దూరం వెళ్తుందంటే ఈరోజు ఆవేశంలో నిర్ణయాలు తీసుకొని మీరేదో ముందుకు వెళ్ళటం కాదు, తర్వాత వారు మీ జీవితాలను నాశనం చేసేస్తున్నారు. మీ జీవితాలు సర్వనాశనం అయిపోతూ ఉన్నాయి చాలామందికి. మీ కెరీర్ అంతా రోడ్డు పాలవుతుంది. తర్వాత మీరు మీడియాలోకి ఎక్కటం, తర్వాత మరొకటి మరొకటి పోలీస్ కేసులు అవసరమా? ఇప్పుడు ఏ స్త్రీ మీ జీవితంలోకి ఎంటర్ అయినా రాబోయే రోజుల్లో అదే జరుగుతుంది. దయచేసి మీరు ఇటువంటి జోలికి వెళ్ళద్దు. ఎవరు వచ్చి మీకు ఇంట్లో ఏదైనా ఇబ్బంది ఉందనుకోండి, ఉండవండి. అంతేగాని ఎవరైనా మీకు ఏదో ప్రశాంతతను ఇచ్చేస్తామంటే ఆ ప్రశాంతత కూడా జీవితాంతం మీకు అశాంతిగా మిగిలిపోతుంది. జాగ్రత్త. అలాగే ఇతరుల విషయాల్లో కూడా జోక్యం చేసుకోవటం అంత మంచిది కాదనే చెప్పాలి. ఎంతవరకు మీ పని ఉంటుందో అంతవరకే మీ పని చేసుకోవటం తప్ప ఇతరుల పట్ల జాగ్రత్తగా ఉండండి. అన్నెసరీ మ్యాటర్స్లో జోక్యం వద్దు. విదేశీ ప్రయత్నాలు చేసేవారికైతే అవకాశాలు బాగున్నాయి. నిరుద్యోగులకు అవకాశాలు ఉన్నాయి. కొంతమంది చాలా కాలం నుంచి వెయిట్ చేసేవారికి కూడా మంచి ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా రాజకీయ నాయకులకైతే ప్రజాభిమానం పెరుగుతూ ఉంది. కార్యకర్తలు కూడా మీ పట్ల చాలా అభిమానంగా ఉంటారు. ఉద్యోగస్తులు బాగానే ఉంది, ప్రమోషన్లకు అవకాశం ఉంది, ప్రమోషన్లతో కూడినటువంటి బదిలీలకు అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రైవేట్ సెక్టార్లో పనిచేసిన వారైతే మీరు ఏదైనా బెటర్ జాబ్ కావాలి అనుకుంటే ప్రయత్నం చేయటానికి ఇది అనుకూలమైన సమయం. అలాగే గతంలో ఏదైనా ప్రయత్నం చేస్తే అనుకోకుండా మీకు ఏదైనా మెయిల్స్ రావటం, జాబ్ చేంజ్ అవ్వటానికి కాస్త డెవలప్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకా వృత్తి వ్యాపారస్తులు గతం కంటే బెటర్ అవుతారు. వ్యాపారాన్ని మీరు దగ్గరుండి చూసుకుంటే ఇంకా లాభాల బాట పడతాయి, ఎవరికో అప్పచెప్తే కాదు. అలాగే షేర్ మార్కెట్ కూడా అనుకూలంగానే ఉంది. ఇక మనం ఈ సినీ టీవీ కళాకారులకు కానీ మీడియా వారికి కానీ అవకాశాలు అయితే గట్టిగా కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు, అలాగే తోటి విద్యార్థులకు మీరు కాస్త ఆదర్శంగా నిలవటం, మీ ప్రవర్తన పక్కవారికి ఒక మోటివేషన్గా ఉంటుంది. ఆరోగ్యపరంగా మాత్రం ఎటువంటి అశ్రద్ధ చేయవద్దు. కొన్ని మనకి హీట్ శరీరం కానీ వాతవ శరీరం కానీ ఉన్న వాళ్ళకి మాత్రం కాస్త ఇబ్బందులు ఉంటాయి. కేర్ తీసుకోండి, వాటర్ బాగా తాగండి, అలాగే కావలసినటువంటి విశ్రాంతిని శరీరానికి ఇవ్వండి. మరి ఈ వృశ్చిక రాశి వారికి ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయంటే కుజుడు, శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. కాస్త రవి, బుధ గ్రహాలు చిన్నపాటి ఆటంకాలు అయితే కల్పిస్తారు. మరి ఈ వృశ్చిక రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఎలాంటి మనిషి అయినా సరే మనకి వ్యతిరేకంగా ఉండేటప్పుడు మనం సరెండర్ అయితే ఆటోమేటిక్గా వారు మనల్ని ఇబ్బంది పెట్టడం తగ్గిస్తారంటారు. గ్రహాలు కూడా అంతేనండి. అలాగే సూర్యగ్రహానికైతే సూర్యగాయత్రి మంత్రం ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. బుధుడికి సోమాత్మజాయ విద్మహే సింహరూఢాయ ధీమహి తన్నో సౌమ్య ప్రచోదయాత్. ఈ మంత్రాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అందువలన మీరు ప్రతి మంత్రాన్ని కూడా చదువుకొని ఒక్కొక్కటి పద్దెనిమిది సార్లు ఆ సూర్యనారాయణమూర్తికి మీరు ఆర్ఘ్యం ఇచ్చుకున్నట్లయితే అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ వృశ్చిక రాశి వారు వీరైతే గురు పౌర్ణమి నాడు ఈ హోమంలో పాల్గొన్నట్లయితే పరోక్షంగా ఇంకా చాలా బాగుంటుంది. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి ఈ మంత్రాన్ని ప్రతినిత్యం పఠించి ఎన్నో అమోఘమైనటువంటి ఫలితాలు పొందినటువంటి ఎంతోమంది భక్తులను నేను చూశాను. వారు చెప్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది. భైరవారాధనలో ఉన్నటువంటి గొప్పతనం అదేనండి. ముందుగా భయాలన్నీ కూడా పోతాయి.
మనలో ఒక రకమైనటువంటి ఒక ఆరా బయలుదేరి ఒక అద్భుతమైనటువంటి తేజస్సుతో మనం పనులన్నీ చకచక చేసుకుంటూ వెళ్ళిపోతాం. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.